ఇదంతా అంటేసాను. జుట్టుకి అడుగుతున్నారు కదండి,
ఉమ్.
జుట్టు గురించి అడుగుతున్నారు కదండి, జుట్టుకు సంబంధించింది చూపిస్తున్నాను.
ఉమ్. ఉమ్. హెయిర్ కేర్ టిప్స్ అడుగుతున్నారు చాలామంది.
ఇదిగోండి పెరుగు, అవును ఇది పెరుగు, కొబ్బరి నూనె, కోడిగుడ్డు, కలబంద, ఈ నాలుగు ఉండాలి.
ఉమ్. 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 మూడు. ఓకే. ఉమ్.
ఈ నాలుగు ఉండాలండి.
ఉమ్.
ఇప్పుడు నేను దీన్ని ఎలా కలపాలో చూపిస్తాను.
అలాగే.
కోడిగుడ్డు వైట్ వేసుకుంటే సరిపోతుంది,
ఉమ్. సో పచ్చసోన అవసరం లేదు.
అవసరంలా పచ్చది అవసరంలా, వైట్ది కొంచెం,
ఉమ్.
అదిగో అంతే వైట్ది
ఓకే.
కోడిగుడ్డు వైట్ది.
పెరుగా?
పెరుగు రెండు స్పూన్లు,
ఉమ్.
పెరుగు రెండు స్పూన్లు,
ఉమ్. రెండు స్పూన్లు పెరుగు.
రెండు స్పూన్లు పెరుగు, తెల్ల వైట్ కోడిగుడ్డు
సొన. ఉమ్.
సన కాకుండా రెండు చుక్కలు కొబ్బరి నూనె, అదిగో అంతే, రెండు చుక్కలు.
ఉమ్. ఉమ్. చాలా. ఉమ్. ఓకే.
ఇప్పుడు కలబంద,
ఉమ్. కట్ చేయి. చిన్న ముక్క.
ఇదిగోండి ఇంత ముక్క కలబంద చెక్కు తీసేసుకొని వేసుకోవాలి, లోన గుజ్జు వరకు వేసుకోవాలి.
ఉమ్. ఉమ్. అదే లోన గుజ్జు. ఉమ్. చెప్పు.
ఇది కొంచెం కలబంద ఇది వేసాం కదా ఇట్లా మనం.
ఉమ్.
ఇదండి వైట్ జిట్టుకి కంట్రోల్ చేసిద్ది, సిల్కీగా అయ్యిద్ది, మన జిట్టు పెరగటానికి కూడా ఉపయోగపడిద్ది.
ఉమ్. ఆ.
దీన్ని మనం మొత్తం కలిపేసుకుందాం,
ఉమ్.
బాగా కలిపేసుకోవాలి. సిల్కీ చేసిద్దండి, బాగా చిక్కు లేకుండా చేసిద్ది మన జిట్టుని, సిల్కీగా వస్తుంది.
సిల్కీగా వస్తుంది. ఉమ్.
ఈ నాలుగు ఉండాలండి, కలబంద ఉండాలి, పెరుగు ఉండాలి, కొబ్బరి నూనె రెండు చుక్కలు, ఎక్కువ వేసుకోవసరం లేదు, కోడిగుడ్డు వైట్ కొంచెం ఒక స్పూను అట్లా, పెరుగు రెండు స్పూన్లు ఉండాలి, కలబంద చిన్న ముక్క,
ఉమ్. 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 అదే. ఆ. అదేలే. ఉమ్.
లోన గుజ్జు చెక్కు తీసేసుకొని వేసుకోవాలి.
ఉమ్.
ఇది ఇలా ఇలా కలిపేసుకున్నాం కదండి.
ఉమ్,
ఇప్పుడు దీన్ని తలకు పట్టించాలి.
ఉమ్,
తలకు పట్టి నేను తల బాగా చిక్కు తీసేసుకున్నాను ముందుగానే.
ఉమ్, ఉమ్,
నేను గబుక్కుని చేయబెట్టలేక అది కూడా చూపించేదాన్ని.
ఉమ్. ముందుగానే చిక్కు తీసుకున్నావా?
చిక్కు తీసేసుకున్నానండి ముందుగానే. చిక్కు తీసేసుకోవాలి మన జుట్టుని.
ఉమ్,
తీసుకొని దీన్ని మన తలకు పట్టించేయాలి.
పట్టించు.
ఇదిగోండి, ఇలా పట్టించేసుకోవాలి.
అలాగా.
పాయి పాయికి తీసుకొని
ఉమ్, ఉమ్.
ఇలా పట్టించేసుకుంటే మనకు చక్కగా చాలా సిల్కీగా చాలా బాగుంటుంది జుట్టు.
ఇటు పక్క కూడా రాయి.
అంతా రాస్తాను, అంతా రాసి చూపిస్తాను. ఫస్ట్ ఒక పక్క రాసేసుకొని
ఉమ్. ఎక్కువ మంది ఇది అడుగుతున్నారు,
అడుగుతున్నారు జుట్టుకు సంబంధించి.
హెయిర్ టిప్స్ చెప్పండి అని. ఒక సబ్స్క్రైబర్ అయితే రెండు మూడు సార్లు మెసేజ్ పెట్టారు, అందుకని చేస్తున్నాం ఈరోజు. అలా పెట్టాలా?
ఇలా పెడితే ఇంకా బాగా వస్తుంది.
ఉమ్.
మనం వరకు పెట్టుకోవడం కాబట్టి కొంచెం
అదే ఎవరన్నా వేరే మనిషి పెడితే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
పాయలు పాయలుగా
అంతేనండి. ఇలాగా ప్యాక్ వేసేసుకోవాలి.
మొత్తం చేసి చూపించు.
అదే మొత్తం చేసి చూపిస్తాను. చేసి ఇది ఒక పది నిమిషాలు అలా ఉంచుకుంటే సరిపోతుంది.
పావు గంట పది నిమిషాలు.
పది నిమిషాలు పావు గంట అలా ఉంటే సరిపోతుందండి. చక్కగా తలస్నానం చేసిన తర్వాత కూడా నా జుట్టుని నేను చూపిస్తాను ఎలా ఉందో.
ఇటు పక్క ఇటు పక్క పెట్టు. ఉమ్, ఉమ్,
జుట్టు మొత్తం పెట్టేసుకుంటే జుట్టుకి బాగా పట్టిద్ది.
ఉమ్, ఉమ్,
మనం స్నానం చేసినప్పుడు కూడా నీట్గా సిల్కీగా అయింది.
ఉమ్. హెయిర్ టిప్స్లో ఇది ఒక రకం, ఇది ఒక టైపు. ఇంతకుముందు మందార పూలు కుంకుడుకాయ కలిపి చూపించావుగా.
అవి చూపించాను కదండి. అవి కాకుండా ఇదొకటి.
ఆ, ఆ.
అది మీరు ఆ రోజు అడుగుతున్నారు కదా,
నూనెలో ఆముదంలో మెంతులు వేసావా లేకపోతే కొబ్బరి నూనెలో మెంతులు వేసావా ఇంతకుముందు ఒకటి?
కొబ్బరి నూనెలో మెంతులు, ఆముదం కొబ్బరి నూనె కలుపుకునేవి అవన్నీ కూడా ఉంటాయి.
అదే ఇది మూడోది. అదే ఇది మూడో రకం కదా. రకరకాలుగా ఉంటాయి హెయిర్ కేర్ టిప్స్.
నాకు అప్పుడప్పుడు అలా పెడతా ఉండేదండి.
ఉమ్, ఉమ్.
ఇది మా అమ్మ చేసేది. ఇంకా నా జుట్టుకి అలా చేసి స్నానం చేయించి చక్కగా చాలా బాగుండేది.
సిల్కీగా ఉండేది.
సిల్కీగా చాలా అసలు జుట్టు కూడా పెరిగిద్దండి, ఎదుగుదల పెరిగిద్ది.
ఉమ్,
ఇది మనం దీంట్లో కొబ్బరి నూనె బదులు ఆముదం కూడా వేసుకోవచ్చండి.
ఉమ్. కొబ్బరి నూనె కన్నా ఆముదమే మంచిది.
ఆముదం మంచిది. మా ఇప్పుడు ఆముదం లేదని నేను కొబ్బరి నూనె వేసా. రెండు ఏది వేసినా పర్లేదు.
ఉమ్.
అంటే ఇవన్నీ మీ పెద్దోళ్ళు నేర్పించారనమాట నీకు.
మా అమ్మ వాళ్ళు రాసి, మా మా అమ్మమ్మ
మీ మామ కూడా ఇవి చేసేది ఇలాంటివి. వాళ్ళు బాగా చేసేవాళ్ళు ఆనందం అని అది ఇదని చిన్నప్పుడు
మా అమ్మ మా అమ్మ ఇది రాసి చక్కగా ఓపికగా పిల్లలకి నీళ్ళు పోసేవాళ్ళు రాసి.
తలస్నానం చేయొచ్చు. ఉమ్,
ఇంక నేను వాళ్ళ దగ్గర నేర్చుకొని నేను అట్లాగే చేస్తూ ఉండేదాన్ని.
ఉమ్,
రోబో రోబోలమ్మ. ఇదిగోండి ఇలా మొత్తం జుట్టుకు మొత్తం పట్టించేయాలి.
ఉమ్,
పట్టించేసేసి ఓ పది నిమిషాలు ఓ పదిహేను నిమిషాలు నానబెడితే తర్వాత తలస్నానం చేస్తే చాలా బాగుంటుంది.
ఉమ్. మంచి సిల్కీగా వస్తుంది. ఉమ్,
అయిపోయిందండి. మనం ఇప్పుడు దీన్ని ఓ పది నిమిషాలు ఉన్న తర్వాత స్నానం చేసిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఇప్పుడు ఇందాక పెరుగు అవి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు తలస్నానం చేసిస్తాను.
ఉమ్, ఉమ్.
చాలా నీట్గా ఇదిగోండి చూడండి, అసలు చిక్కు కూడా ఎక్కువ ఉండదు, సిల్కీగా ఉంటుంది.
సిల్కీగా ఉంది. ఉమ్, ఉమ్.
ఇంకా మనకు ఆరే కొద్దీ ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది. ఉమ్.
ఇదిగోండి ఇట్లా మనం ఆరబెట్టేసుకుని టవల్తోనే ఇలా తుడుచుకోవాలి, ఇలా తుడుచుకోవాలి టవల్
అలా తుడుచుకోవాలి అది. కొంతమంది అడుగుతున్నారు టవల్తో ఎలా ఆరబెట్టుకోవాలి జుట్టు అని కూడా అడుగుతున్నారు.
అంతే. ఇది మనం టవల్తో ఇలా తుడుచుకుంటే చక్కగా ఈ టవల్కే ఆరిపోతుంది.
ఉమ్, అవును.
ఇలా ఇదిగోండి ఇలా తుడుచుకోవాలి.
ఉమ్.
టవల్తో తుడుచుకుంటే ఏమైందంటే ఆరిపోతుంది.
తొందరగా ఆరిపోద్ది, తడి ఉండదు జుట్టులో.
ఆరిపోయి ఫ్యాన్ గాలి ఏంటంటే కొంచెం ఆరబెట్టుకుని చిట్టు పోయినట్టుగా ఉంటుంది. ఎక్కువ మనం టవల్తో తుడిచేసుకోవాలి, అప్పుడు జుట్టు బాగుంటుంది.
ఉమ్. అదే అలా తుడుచుకోవాలా?
ఇలా తుడుచుకోవాలి. అంటే ఎలా టవల్తో తుడుచుకోవాలో కూడా అడిగారు, అందుకని చెప్తున్నానండి.
ఉమ్.
మళ్ళీ ఏంటి అది కూడా చూపిస్తున్నానా అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను. ఇదిగోండి ఇట్లాగా సాంబ్రాణి వేసుకొని, ఇది గుగ్గిలం సాంబ్రాణి అని అమ్ముతారండి, చిన్నపిల్లలకి వేస్తారు, మనం పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఉమ్. ఆ. ఉమ్. అదేలే.
ఇది చాలా బాగుంటుంది. ఇట్లాంటివి కొనుక్కొచ్చుకొని మనం ఇందులో వేసుకుంటే అది నిప్పులా తయారైద్దిగా.
ఉమ్.
ఇప్పుడు మనం ఇట్లా జిట్టు ఇట్లా జిట్టుకు పట్టించుకోవాలి.
అందులో వేసుకోవచ్చు. ఉమ్.
ఇలాగా
ఉమ్. ఓకే.
ఇలా జిట్టుకు పట్టించుకుంటే సాంబ్రాణి కూడా చాలా మంచిది. సాంబ్రాణి మంచి రాదు, మంచి స్మెల్ వస్తుంది.
అంటే బ్యాడ్ స్మెల్ అది రావు హెయిర్. సువాసన వస్తూ ఉంటుంది తల జుట్టు.
మనం నూనె పెట్టేదాకా కూడా ఇలాగే ఉంటుంది.
ఉమ్.
తర్వాత
ఆరబెట్టుకుని సాంబ్రాణి వేసుకున్న తర్వాత
మనం ఈ చిక్కు తీసుకోవాలి.
ఉమ్,
చిక్కు చాలా చూడండి ఈజీగా వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీగా వచ్చేస్తుంది చిక్కు.
ఉమ్, ఉమ్,
ముందు మనం తలస్నానం చేసేటప్పుడు కూడా చిక్కు తీసుకొని మనం ఆ ప్యాక్ వేసుకుంటే తలస్నానం చేసిన తర్వాత కూడా చిక్కు తొందరగా ఇలా ఇలా అనంగా వచ్చేస్తుంది, ఫ్రీగా వచ్చింది.
ఉమ్, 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 ఫ్రీగా వస్తుంది.
అది మళ్ళీ ఇందాక మనం పెరుగు పెట్టుకున్నాం కదండి, అది ముందు తలకి ఒక పావు గంట సేపు తర్వాత బుట్టు నీళ్ళతో కడిగేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత షాంపూ పెట్టుకోవాలి.
ఓకే ఓకే.
దాని మీద షాంపూ పెట్టుకోకూడదు. ముందు అది కడిగేసుకున్న తర్వాత ముందు వాటర్తో ఉట్టిగా కడిగేసుకోవాలి.
ఆహా. ముందు వాటర్తో కడిగేసుకొని తర్వాత షాంపూ పెట్టుకోవాలి. ఉమ్,
అప్పుడు దాని తర్వాత మనం షాంపూ పెట్టుకోవాలి. షాంపూ అయితే షాంపూ, కుంకుడు అయితే కుంకుడు, మనం ఏది వాడుకుంటే అది.
ఉమ్. షాంపూ కన్నా కుంకుడుకాయ మంచిది.
ఇలా ఇదిగోండి, నేను తలస్నానం చేసిన నేను తలస్నానం చేసిన తర్వాత ఇట్లా బాగుంది చూసారా, చాలా సిల్కీగా చాలా బాగుంది.
ఉమ్, క్లిప్ పెట్టుకోవాలి కొంచెం ఆరే వరకు. ఆ, అది. ఉమ్, ఉమ్, ఉమ్,
చిక్కు కూడా తొందరగా వచ్చింది మనకి.
ఉమ్, అదే.
చూసారుగా ఎంత బాగుందో. మీరు కూడా అలా ట్రై చేసి చూడండి.
ఉమ్,
ఇంకా నా దగ్గర కొన్ని ఉన్నాయి, నేను చెప్తా ఉంటాను. అన్నీ ఒకసారి అంటే వీలు పడదు, అన్నీ ఇంట్లో పనులు ఉంటాయి కదండి, అన్నీ ఒకసారి అంటే వీలు పడదు.
ఉమ్. కొంచెం కొంచెం చెప్తా ఉన్నాం,
నేను నిదానంగా ఒక్కొక్కటి చేసి చూపిస్తాను.
చూపిస్తాను. ఉమ్,
ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఇది చేసింది చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్లో చెప్పండి.
ఉమ్. అలాగే, ఓకే. అదండి, మేము మీరు అడిగే రిక్వెస్టెడ్ వీడియోస్ కంపల్సరీ పెడతాం. కాకపోతే ఒక రెండు మూడు రోజులు కొంచెం లేట్ అవుద్ది. అంటే వేరే పనుల్లో ఉండి లేకపోతే రెగ్యులర్గా పెట్టాల్సిన వీడియోలు పెడతా పెడతాం కంపల్సరీగా పెడతామండి. మీ రిక్వెస్టెడ్ వీడియోస్ ఎవరు ఫీల్ అవ్వద్దు, తప్పనిసరిగా పెడతాం. కొంతమంది ఏంటంటే పెట్టట్లేదని అడుగుతున్నారు, అడగటంలో తప్పుందని మేము అనట్లేదు. మీరు అడిగితే మాకు కూడా గుర్తు వస్తుంది.
అవును.
ఈరోజు ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఆవిడ కర్ణాటక స్టేట్ నుంచి చూస్తారు మా వీడియోస్ రెగ్యులర్గా. ఆవిడ ఈరోజు ఈవినింగ్ మమ్మల్ని రిక్వెస్ట్ వీడియో పెట్టలేదని మమ్మల్ని అడిగారు, మెసేజ్ పెట్టారు. అందుకని ఇమ్మీడియట్గా మేము పెడుతున్నాము.
మళ్ళీ నూనె రాసుకున్న తర్వాత చిక్కు తీసుకునేది ఎలాగో చూపించమంటున్నారు. అది కూడా నేను నూనె పెట్టుకునేటప్పుడు అది ఎలా చిక్కు తీసుకోవాలో కూడా చూపిస్తానండి.
ఓకే,
ఈరోజు వీడియో ఇదేనండి.
ఓకేనండి. ఈరోజుకి వీడియో అయిపోయిందా? ఇదండి మా వీడియో ఈ రోజుకి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో ఎలా ఉంటున్నాయి అన్నది తెలియజేయండి. చాలా చాలా thanks అండి. ఓకే అండి.